ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఏమైనా రాయితీలు ఇస్తురా? లేదు కదా. వాళ్ళు తమ కష్టం మీద బతుకుతారు. మార్వాడి అనేవాడు ఇవాళ రాలే, ఏ తెలంగాణలో రాలే, దేశం మొత్తం ఉన్నారు, ప్రపంచం మొత్తం ఉన్నారు.
ఉమ్.
వాళ్ళకి వ్యాపారం తెలుసు, చేస్తారు. ఇవాళ ముస్లిం బీజేపీ వాళ్ళు అంటారు కదా, ముస్లింలు ఎంగిల్ చేసి పండ్ల పెడుతున్నారు, శివరాత్రికి మనం మన దగ్గర కొనొద్దు, వేరే దగ్గర కొనాలి అంటున్నామా?
అవును.
అన్నప్పుడు మనోడు ఏం చేస్తుండు, వేరే దగ్గర కొంటుండా?
ఉమ్.
నువ్వు మార్వాడి దగ్గర కొనకు బయట నేను ఓడడిగిండు, కొడతాడా నిన్ను?
ఉమ్. కొన
వాళ్ళే రేట్లు తగ్గించుకుంటారు. గిరాకీ జరుగుతలేదంటే వాళ్ళ సంఘం అంతా కూర్చొని రేట్లు యూనిటీ మన దానిలో లేక వాళ్ళని అనొద్దు. వాళ్ళ దాంట్లో వ్యాపారంలో ఒకడు నష్టపోతే వాళ్ళందరూ కలిసి ఒక వంద మంది కలిసి తలా పదివేలు పదివేలు వేసి పది లక్షలు పెట్టి దుకాణం పెట్టించి ఎట్లా నడపాలో బుద్ధి చెప్తారు. మరి మన దానిలో కూడా ఏం చెప్పాడు? కిరాణం దుకాణం పక్క కిరాణం దుకాణం, వీడు కిరాణం దుకాణం పెడితే మనం కూరగాయల కొట్టు పెట్టాలి, వీడు ఏది పెడితే వీడు అదే పెడతాడు.
ఓకే.
సో ఇదొక ఎవరినో కొట్టిర్రని కాదు, ఎవరినో ఏదో మార్వాడిలో ఏదో కాదు, ఇదంతా ఒక అబ్సల్యూట్లీ బీసీ వాదాన్ని చంపడానికే, బీసీ వాదాన్ని ఖతం చేయడానికే చేసిన ఒక కుట్ర. తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పుడు జై ఆంధ్ర ఉద్యమం అని కూడా, జై రాయలసీమ ఉద్యమం అని కూడా ఎట్లయితే డైవర్షన్ చేసిర్రో, ఇవాళ మార్వాడీల మీద పడి వాళ్ళని ఇబ్బంది పెట్టే కార్యక్రమం. వాళ్ళు పేటరేగిపోతున్నారు అంటే మనం ఏం చేస్తున్నాం అబ్బా? మనం ఎందుకు పని చేయట్లే? మనం దుబాయ్ పోయి బాత్రూమ్లు కడగడానికి రెడీ ఉంటాం.
ఉమ్.
ఇక్కడ కూరగాయ కొట్టు ఎందుకు పెట్టుకోను?
అదే అదే సో
నువ్వు కూరగాయ కొట్టు పెట్టుకుంటే నిన్ను ఎందుకు ఎంకరేజ్ చేయరు? మార్వాడీలు అనేవాళ్ళు మన జీవితంలో ఒక ఒక భాగం.
అంటే మనం రుబాబ్తో బతకాలి కదా, మనం ఓన్ తగ్గొద్దు కదా అని ఉద్దేశం ఉంటారు.
అంత తగ్గద్దంటే ఆడ పైకానాలు కడిగితే రుబాబు గారు, ఈడ కూరగాయలు అమ్ముకుంటే ఎవరండి ఈ?
చీప్ అయిపోతాం కదా. ఉమ్.
మరి వాళ్ళు చీప్ అనుకోలేదే.
ఓ, వాళ్ళ ఉద్దేశం వాళ్ళ ఉద్దేశం మన తెలంగాణ వాళ్ళ ఉద్దేశం.
వాళ్ళు ఒక్కరు వచ్చారు, ఊరికి ఒక్క మార్వాడి షాప్ ఉండే.
ఉమ్.
వాళ్ళ తమ్ముడు, వాళ్ళ బామ్మరిది, వాళ్ళ ఈ చుట్టం, తోక చుట్టం అందరినీ వాళ్ళు వాళ్ళ చైన్ వాళ్ళు విస్తరించారంటే ఫెయిల్యూర్ అయింది. మనం వాళ్ళని అనాల్సిన అవసరం లేదు. ఈ కింది స్థాయి వాళ్ళు కొంతమంది మన ఏది మన చిన్న చిన్న కార్యకర్తలు, తెలిసి తెలియని వాళ్ళు, మన వాళ్ళు మన వాదాన్ని చంపుతున్నాం.
మనోళ్ళు మనోళ్ళు
మార్వాడి హఠావో అనే దాంతో బీసీ ఉద్యమాన్ని చంపేస్తున్నాం, జాగ్రత్త. ఇది పొంగులేటి శ్రీనివాస్ ఇంట్లో పుట్టింది, ఒక ఓయూ నాయకుడు దీనికి నాయకత్వం వహిస్తుండు.
ఉమ్.
ఆ నాయకుడు ఎవరో అందరికీ తెలుసు. తమ తమ అవసరాలకి బహు నేను ఇక చెప్పాలనుకోలే, అందరు తెలుసు, వాళ్ళు చెప్పాలి, ఇక ప్రజలు చెప్పాలి కామెంట్లల్లా అన్నీ.
ఎవరు ఎవరా నాయకుడు అందరికి తెలుసు అంటారు కదా. ఉమ్.
నేను ఇక చక్రధర్ చెప్పేది కరెక్టా కాదా?
ఉమ్.
బహుజన్ పదేళ్ల నుంచి లేని ఉద్యమాలు, పదేళ్ల నుంచి లేని ఉద్యమాలు మార్వాడి మీద ఇప్పుడే ఎందుకు వచ్చింది అంత సడన్గా? ఎందుకంటే ఈ సమయంలో పబ్లిక్ ఫీలింగ్స్ని తీసుకొని వాళ్ళని డైవర్షన్ చేద్దామని బహుజన సంఘాలు కానీ విద్యార్థి సంఘాలు కానీ అప్రమత్తంగా ఉండాలి.
బీసీ అనే వాదం ప్రతి గ్రామంలో పోయింది. ఇప్పుడు రానున్న స్థానిక సంస్థ ఎలక్షన్స్లో, లోకల్ బాడీ ఎలక్షన్స్లో బీసీ అనే విషయాన్ని ఎక్కడ స్ట్రెస్ చేస్తారో పబ్లిక్ అనేది ఆ భయంతో మీని మీడియాని మేనేజ్ చేస్తూ కొంతమందికి డబ్బులు ఇచ్చి ఈ యొక్క ఉద్యమాన్ని నడిపి అటు మార్వాడీలను ఇబ్బంది పెడుతురు, ఇటు బీసీ వాదాన్ని చంపేస్తారు. దీని వెనుక పెద్ద కుట్ర ఉంది. మన వాడు ఎవ్వడు టెక్స్టైల్ ఇండస్ట్రీలో లేడు. ఎందుకు లేరండి మన వాళ్ళు? మన వాళ్ళకందరికీ కాంట్రాక్ట్లే కావాలి. మనకందరికీ కాంట్రాక్ట్, ఒక్కడు మ్యానుఫ్యాక్చరింగ్లో ఉండడు మనవాడు. పోనీ మనవాడు అంత సత్యపూస, మనోళ్ళు తెలుగు వాళ్ళు పెద్ద పెడుతున్నారు అంటే బీహార్ వాళ్ళని అస్సాం వాళ్ళనే కదా మనం కూడా తీసుకొచ్చి పెట్టుకుంటున్నాం. మరి మనవాడికి మనం ఎందుకు ఉద్యోగం ఇస్తలేం? ఇలా మార్వాడీల మీదకి మాట్లాడే వాళ్ళకి నేను చెప్తాను, ఇట్లా మార్వాడీలకు సపోర్ట్ చేస్తే ఏమంటారంటే వీడు బీజేపీ అంటారు. అరే కొంచెమైనా తెలుగున్నోడు ఆలోచించాలి. మార్వాడి దగ్గర వ్యాపారం నేర్చుకో నీకు చేతనైతే. సరే, ఈ
అది అయ్యే అయ్యే అవకాశం ఉందా? మనలో కష్టపడి చేసే
కష్టపడాలండి, కష్టపడాలి. వాడు కారు కొనుక్కుంటే వందల ఎంత పెట్రోల్ ట్యాంక్లో చక్కెర వస్తే ఆనందపడే రకమైతే కష్టం. అది సాడిదామంటారు. ఇప్పుడు ఎవడైతే ఉద్యమం చేస్తుండో, ఎవడైతే
వాని కేంద్రం మొన్నటిదాకా వాడు ఏముండే, వాడు ఏంద్రా ఆడు మొన్న నా దగ్గరికి వచ్చిండు,
వాడి గురించి మాట్లాడడం బంద్ చేసి వాడు ఎలా పైకి వచ్చిండో ఆ సూత్రం తెలుసుకోండి.
యాక్సెప్ట్ చేయం కదా మనం.
అది చేయకపోతే ఫెయిల్యూర్ అవుతుంది.
వాడు బచ్చగాడు మొన్నటిదాకా న్యాయం పడి తిరిగి.
ఎస్, ఆ గర్వము మార్వాడీల్లో ఉండదు. వాళ్ళు బ్రిటిష్ వాళ్ళ లెక్క చిన్నగా వచ్చారు వ్యాపారం అని, వాళ్ళు పాతుకుపోయారు.
ఇవన్నీ ఎవరు చెప్పాలి మళ్ళా మన తెలంగాణలో ఈ
ఇవాళ చక్రధర్ చెప్తుండు, మీ ఛానల్లో ఇది కరెక్ట్ కట్ చేసి ప్రజెంట్ చేస్తే మార్వాడీలకు ఇక్కడ థ్రెట్టే లేదు. ఇవాళ మార్వాడీలు ఈ మా మార్వాడీలు రాష్ట్రాన్ని శాసించే స్థితిలో ఉన్నారు.
మార్వాడీలో పక్కన పెడతాం.
మీరు చూడండి, ఒక్కొక్కటి దగ్గర వందల కోట్లు ఉన్నాయి. మన తెలంగాణలో దగ్గర ఉన్నాయి పైసలు.
Chakradhar గౌడ్కి ఎంత ఇచ్చారు అంటారేమో ఇప్పుడు.
ఈ సరే మంచిదైతే ఈ నిజం మాట్లాడాలంతే. నేను నాకు మార్వాడి వాడు చుట్టం కాదు, మనోడు ఏమో శత్రువు కాదు. ఉన్న విషయం ఏంటంటే కొంచెం చదువుకున్న వాళ్ళం కొంచెం చదువుకున్న వాళ్ళం బీసీ ఉద్యమాన్ని చంపొద్దు అంటున్నా. సరే మార్వాడి వాళ్ళు చేసేది నేను ఒప్పుకుంటా, మార్వాడి వాడు ఎవడు మనల్ని నమ్మడు. ఇప్పుడు మార్వాడి వాళ్ళ వల్ల వైశ్యులు నాశనం అవుతారు, ఊళ్ళలో కొమ్మటోళ్ళు బతకలేకపోతారు, వైశ్యులు వ్యాపారం చేయలేకపోతారు. కానీ
వైశ్యులు కూడా చాలా మంది వ్యాపారం వదిలేసి ఉద్యోగాలు.
వైశ్యులు రేపు ఇస్తా సేటు పైసలు అంటే ఖాతా రాసుకుంటాడు. ఏ మార్వాడి వాడన్నా రాసుకుంటాడా? నమ్మడు. ఎందుకంటే అది ఎప్పటికైనా పీక్కొని పోయే వ్యవహారమే అది. వైశ్యుడు మనవాడు, మనకి ఎప్పటికి ఉంటాడు. ఇట్లా చెప్తున్నా కదా, న్యూట్రల్గానే చెప్తున్నా నేను. కాదంటే మార్వాడీలకి ఒక పరిధి పెట్టాలి, నిషేధం కాదు, నివారించాలి, లిమిటేషన్స్ పెట్టాలి. నీ వ్యవస్థ ఇంతే, నువ్వు గడ్డాలు కొరుగుతా మీసాలు కొరుగుతా అని రావద్దు, నువ్వు కుల వృత్తులకు రావద్దు,
హుషారు లెక్కలు చేయొద్దు.
కుల అట్లా అంత హార్ష్ పదం కూడా అనొద్దు. మనం డెమోక్రసీలు ఉన్నాం.
కుల వృత్తులను టచ్ చేయకు. నువ్వు ఏదైనా పెట్టాలనుకున్నప్పుడు ఇక్కడ ఎంప్లాయ్మెంట్ అంతా మా వాళ్ళకే అనాలి. కానీ ఈ దొంగ ఉద్యమాలు కొంతమంది.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.